సర్వం శివమయం సకలం ఈశ్వరాధీనం సర్వం శివమయం సకలం ధర్మాన్ని శాస్త్రాన్ని నాగరికతను అందించిన పవిత్ర భారతం ఇది అఖండ భారతం ప్రపంచానికి భాషే తెలియని కాలంలో వేదాలు ఇతిహాసాలు పురాణాలతో వర్ధిల్లిన భారతం ఇది అఖండ భారతం శాస్త్రంలోని శస్త్రంలో గాని జ్ఞానంలో గాని విజ్ఞానంలో గాని పూర్ణత్వంలో గాని సంపూర్ణత్వంలో గాని తిరిగే లేని అద్వితీయ భారతం ఇది అఖండ భారతం మోసం ద్వేషం లోపం ఆక్రోశం లాంటి చెడు గుణాలు లేని సద్భారత భూమి ఇది అఖండ భారతం ఆకలితో వచ్చిన వారికి ఆకలి తీర్చే భూమి బ్రతుకు కొరకు వచ్చిన వారికి బ్రతుకునిచ్చిన భూమి అత్యాసతో వచ్చిన వారికి గుణపాఠం చెప్పిన భూమి ఇది అఖండ భారతం వేద భూమి కర్మ భూమి సత్య ధర్మ స్థాపనా భూమి ఇది అఖండ భారతం ఇది అఖండ భారతం

ఇలా శతకోటి సూర్యకాంతులతో దిగ్విజయంగా వెలుగుతున్న ఖండ భారతం మీద విదేశీ రాబందుల కన్ను పడింది కొందరు మన దేశ సంపదను గ్రంథాలను కొల్లగొట్టారు మరి మన ఆలయాలను ధ్వంసం చేశారు పోర్చుగీసు వారు డచ్ వారు ఫ్రెంచ్ వారు బ్రిటిష్ వారు ఇలా ఎందరో విదేశీయులు వ్యాపారం అంటూ వచ్చారు ఏకంగా మనల్లే పరిపాలించడం మొదలెట్టేశారు అయినా భరతమాత వాళ్ళందరినీ తన హక్కున చేర్చుకుంది కానీ ఈ నేల సంస్కృతి సాంప్రదాయాలకు మూలమైన స్త్రీ ఔన్నత్యం మీద స్త్రీ పవిత్రత మీద దాడి చేయడం మొదలయ్యింది ఇది భరించలేని భరతమాత ముద్దు బిడ్డలంతా ఏకమయ్యారు పసిపిల్లలు సైతం విప్లవ రణరంగాన్ని ప్రారంభించారు ఇలా ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను రేపటి తరాలకు తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అందుకే స్వాతంత్ర సమరయోధుల యోధుల గూర్చి గలగల మాట్లాడుకుందాం కథలు కథలుగా చెప్పుకుందాం పాటలుగా పాడుకుందాం పాడుకుందామా హీరోలంటూ పిచ్చిగా ఆరాధిస్తూ మీ సమయాన్ని వృధా భరతమాత ముద్దు బిడ్డలారా నిజమైన హీరోలు ఎవరో తెలుసా మనకు జన్మనిచ్చిన మన తల్లిదండ్రులు నిజమైన హీరోలు చదువు చెప్పి జీవితాన్ని ప్రసాదించిన గురువులు నిజమైన హీరోలు సరిహద్దుల్లో ఎల్లప్పుడూ కాపలా కాస్తూ మనకు రక్షణనిస్తున్న సైనికులు నిజమైన హీరోలు మన ఆకలిని తీర్చడానికి పంటను పండిస్తున్న రైతన్నలు నిజమైన హీరోలు ఈ స్వేచ్ఛ ప్రపంచాన్నందించిన ఎందరో స్వాతంత్ర సమరయోధులు నిజమైన హీరోలు అలాంటి నిజమైన హీరోలందరినీ గుండెల నిండా నింపుకుందాం వారి యొక్క స్ఫూర్తిని ముందుకు కొనసాగిద్దాం సర్వం భరతమాతమయం सकलम भारत देश सर्वं सर्व भरतमाता सकलम भारत देश आधीनम भारत माता की जय भारत माता की जय जय हिंद